రెండు ఉప్పాడ సముద్ర తీరం వద్ద ప్రస్తుత పరిస్థితిని మీరు వైకే న్యూస్లో లైవ్ ద్వారా చూస్తున్నారు. ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్, సముద్ర పోరు, అలాగే ఈదురుగాలు, అక్కడ చీకటి పడినా కూడా వర్షం మనకు కనిపిస్తూ కనిపిస్తుంది. ప్రజెంట్ లైవ్లో మీరు వీక్షిస్తున్నారు. అలాగే ప్రజెంట్ కాకినాడలో ప్రస్తుత పరిస్థితిని మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ నాయుడు తెలుసుకుందాం. నానాజీ చెప్పండి.
శ్రీనివాస్, చూసుకుంటే కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏ ఛానల్ చేయని సహవాసం అంటే ఏది ఏది కూడా అంటే ఇప్పుడుకొచ్చి చరిత్రలోనే మీ టెలికాస్ట్ చరిత్రలోనే అంటే ఒక తుఫాన్ వచ్చేటప్పుడు సీసీ కెమెరా ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు లైవ్ ఇచ్చే ఛానల్ ప్రస్తుతానికైతే ఏది లేదు. వైకే టీవీ సాహసం చేసి ఈ రోజు సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసింది. అయితే ఆ దానికి ముందే పోలీసుల పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ కూడా అంటే సీసీ కెమెరా ఏర్పాటు చేయడం వల్ల ఆ రూట్ లో నైట్ ఎవరైనా కానీ ఆగుతాయిలు కానీ లేదంటే ఎవరైనా చెప్పిన మాట వినకుండా వెళ్ళినప్పుడు కూడా ఆ సమాచారం మాకు తెలుసని చెప్పేసి వాళ్ళు సంతోషం వ్యక్తం చేశారు. అయితే ఈ తుఫాన్ అయితే కనుక ఈరోజు చూసుకుంటే కనుక రాజోలు పరిపా పరిసరాల్లో తీరం దాటే అవకాశం ఉంది. రాత్రి పదకొండున్నర పది ఆ టైంకి అలా తీరం దాటే అవకాశం ఉంది. ఇక్కడ మనం కాకినాడ పరిస్థితికి వచ్చేసరికి కాకినాడలో చాలా వరకు కాకినాడ జిల్లాలో రెండు వందల అరవై తొమ్మిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే మనం కాకినాడ సిటీ పరిధిలో ఉన్నాం. కాకినాడ సిటీ పరిధిలో కొన్ని పునరావాస కేంద్రాలకి ఆహారాన్ని తయారు చేసే కేంద్రం దగ్గర మనం ఉన్నాం. అంటే ఎంతమందికి ఆహారాన్ని ఇస్తున్నారు, లేకపోతే ఎంతమందికి టిఫిన్ ఇస్తున్నారు, అంటే ఏమి ఇస్తున్నారు అన్నది మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి కాకినాడ సిటీ ప్రెసిడెంట్ వీరు గారు మన దగ్గర ఉన్నారు. ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. అయితే ఇప్పుడు మన కాకినాడకు సంబంధించి ఈ ఆహారం తయారు చేయడం ఎంతమందికి తయారు చేస్తున్నారు, ఎన్ని కేంద్రాలు ఉన్నాయి?
అంటే కాకినాడలో మొత్తం టోటల్ గా మాకు పదిహేను కేంద్రాల దాకా వచ్చినాయండి. యాక్చువల్ గా మే మేజర్ కేంద్రాలు ఏంటంటే మన దుమ్ములపేట, అలాగే మన ఏటిమొగ, పరలోపేట, అలాగే కొత్త కాకినాడ, అలాగే తుఫాన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అంటే తీవ్రత ఎక్కువగా ఉన్న ఏరియాస్ లో మాత్రం ఎక్కువగా మంది అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ గా మార్నింగ్ యాక్చువల్ గా ఫైవ్ థౌజండ్ మెంబర్స్ కి టిఫిన్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. మధ్యాహ్నం ఇంచుమించుగా పన్నెండు వేల మందికి భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఈవినింగ్ రాత్రి కూడా ఇవాళ భోజనాలు, రేపు మార్నింగ్ టిఫిన్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అంటే మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అండి, ఈ ఎఫెక్టెడ్ ఏరియాస్ లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఆ యొక్క కేంద్రాలకి రావడం. ఇప్పుడు మరి ఈవేళ దానివల్ల ఏమైందంటే మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు చలవ వల్ల ఏంటంటే ఆయన ప్రోత్సాహంతో నిన్న తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఇంచుమించుగా ఒక్కొక్క అంటే ఇప్పుడు సపోజ్ పూలే పాకలు ఉన్నాయి, అది బాగా ఎఫెక్టెడ్ ఏరియా. ఆ ఏరియాకి మన ఎమ్మెల్యే గారు స్వయంగా ఆయనే వచ్చి మరి తెలుగుదేశం నాయకులు అలాగే మన కూటమి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. అందరూ వచ్చి మేము మా సొంత తమ్ముళ్ళుగా మా బిడ్డలుగా మేము చూసుకుంటాం, మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు అని చెప్పి డైరెక్ట్ గా ఎమ్మెల్యే గారే స్వయంగా వెళ్ళి అందరింట్లోకి వెళ్ళి అందరికీ హామీ ఇస్తే గానీ వాళ్ళు రాలేదు. ఎందుకంటే అధికారులు ఎంతో మంది చెప్తూ ఉంటారు, మళ్ళీ అలాగే పోలీస్ సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. కానీ అది ఒక ప్రజానాయకుడిగా ఆయన ఒక గుడ్విల్ ఉన్న వ్యక్తిగా ఆయన వచ్చి ఆయన డైరెక్ట్ స్వయంగా ఎమ్మెల్యే వచ్చి రమ్మంటున్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా వాళ్ళు పది పది బస్సులు ఎన్నో పెట్టారు.
ఇంచుమించుగా మన మన కార్పొరేషన్ సిబ్బంది వాళ్ళందరూ మొత్తం మా సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో వాళ్ళందరినీ బస్సులు ఎక్కించుకుని మన ఏఎంజీ స్కూల్ కి తరలించడం జరిగింది. అలాగే దగ్గరగా ఉన్న ఏ అయితే కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాలకు తరలించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నిన్నటి నుంచి, నిన్న పొద్దున్న నుంచి కూడా మా భోజనము అన్ని కూడా సదుపాయాలు ఇవాళ కాకినాడ కార్పొరేషన్ వారు ఎంత తక్కువ టైంలో మరి కొండబాబు గారు మరి ప్రతి డివిజన్ లో కూడా అంటే ఎఫెక్టెడ్ ఎక్కువ ఎక్కడైతే ఉందో ఆ ఏరియాస్ లో టోటల్ గా ఏమైందంటే ఒక్కొక్క తెలుగుదేశం నాయకులు అలాగే మొత్తం కూటమి నాయకులు అందరూ ఇంచుమించుగా మా తెలుగుదేశం నాయకులు అయితే నిన్న మొన్న మొన్న రాత్రి నుంచి కూడా ఎవరు ఇంచుమించుగా అందరూ రెస్ట్ తీసుకోకుండా ఒక్కొక్క డివిజన్ లో ఇంచుమించుగా యాభై వంద మంది దాకా ఈ యొక్క అంటే ఏదైనా ఎమర్జెన్సీ వస్తే కనుక వెంటనే నాకు కానీ లేకపోతే ఎమ్మెల్యే గారికి కానీ ఇలా అందరికీ మన మన తుమ్మల రమేష్ ఇప్పుడు ఏటుమొగ ఉందండి, తుమ్మల రమేష్ గారు మొత్తం ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే పర్లోపేట ఉంది, మన ఈయన బాలాజీ మన కార్పొరేటర్ గారు చూసుకోండి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా మనం ఇవ్వడం, వాళ్ళందరూ కూడా కోయిన్సైడ్ అవ్వడం.
సహజంగా ఎన్ని ఎన్ని వాహనాలు పెట్టి ఈ ఆహారం అంతా కూడా తరలిస్తున్నారు సార్?
ఇప్పుడు నిజంగా కాకినాడ కార్పొరేషన్ నుంచి ఇంచుమించుగా ప- పదిహేను ఇరవై వ్యాన్ల దాకా పెట్టడం జరిగిందండి. ఈ ఇరవై వ్యాన్లలో కూడా ఏం చేయండి వీళ్ళు ఆ మరి ఏంటది ఈ తుఫాను కేంద్రాలకు రాకపోతున్నారు, రాలేకపోతే కొంతమంది రావడం జరిగింది. అందుకని ఏం చేసామంటే ఎఫెక్టెడ్గా ఉన్న ఏరియాస్కి డైరెక్ట్గా ఈ వ్యాన్లోనే తీసుకెళ్ళి మా కార్యకర్తల ద్వారా అక్కడే వాళ్ళందరికీ భోజన సదుపాయం కల్పించడం అన్ని కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి ఏరియాకి కూడా అన్ని అంటే ఇంచుమించుగా కేంద్రాలకు వచ్చిన వాళ్ళకి అలా ఆటోమేటిక్గా ఇక్కడ మనం అరేంజ్ చేస్తున్నాం. ఇది రాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎందుకంటే తుఫాన్లో ఏ కాయగూరలు కానీ ఏమి కానీ దొరకవు. ఇప్పుడు అసలు ఎక్కడ కూడా పొద్దున్న రైతు మార్కెట్కి వెళ్తే ఒక్క కాయగూరలు కూడా లేవన్నారు, చాలా రేట్లు ఉన్నాయి.
చాలా ఎక్కువ రేటు.
ఇప్పుడు ఉన్న పని యాక్చువల్గా త్రీ డేస్ నుంచి ఈ తుఫాను వల్ల ఎవరు పనులకి వెళ్ళారు, ఇప్పుడు ఎవరు బయట పనులకి వెళ్ళారు, అందుకని వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం జరుగుతుంది. అందుకని ఏంటంటే నిన్న పొద్దుటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు తీసుకోవడం, అలాగే ఈ యొక్క మా నిర్ణయానికి కాకినాడ కార్పొరేషన్ మన కమిషనర్ గారు అయితే ఏంటి, అలాగే మన సుధాకర్ కమిషనర్ కొత్త కొత్తగా వచ్చారు, ఆయన నిజంగా చాలా గ్రేట్ అండి. మరి తక్కువ టైంలో ఇంత బాగా అరేంజ్మెంట్స్ చేశారు ఆయన సుధాకర్ గారు. అలాగే మన కోన శ్రీనివాస్ గారు డిప్యూటీ కమిషనర్ గారు, అలాగే ఎంహెచ్ఓ పృథ్వీ గారు, అలాగే మెయిన్ మన కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఆగ మేఘాల మీద ఎక్కడ ఒక్క నిమిషం కూడా ఎవరిని ఖాళీ ఉంచకుండా నిజంగా ఎమ్మెల్యే గారు అయితే కార్యకర్తలు అందరినీ కూడా చాలా సిద్ధంగా చేసి ఏది వచ్చినా ఎంత విపత్తు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి మరి వాళ్ళు ఇంత ఇంతటి భారీ మరి వ్యవహారం చేయడం అంటే చాలా గ్రేట్ అండి. ముందుగా కార్పొరేషన్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరు ఎంత కెపాసిటీ తోటి అంటే వండనాకే ఏర్పాటు చేసుకున్నారు?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇదంతా కూడా ఈ భోజనాల సదుపాయం అన్ని కూడా కలెక్టర్ గారు కార్పొరేషన్ సిబ్బంది మొత్తం అరేంజ్ చేయడం జరిగిందండి. కానీ ఎంతమంది అరేంజ్ చేసినా దీనికి సప్లై చేయడానికి, ఇది ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి జనాలు ఇవాళ ఎవరు రారు. అందుకని ఏంటంటే పొద్దుటి నుంచి తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ ఒక వంద మంది ఇంచుమించుగా వంద మంది పైనే ఒక్కొక్క వ్యాన్కి నలుగురేసి ఐదుగురినేసి పెట్టేసి అలా ఒక్కొక్క ఏరియాకి పంపించడం, అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం, మళ్ళీ తిరిగి ఆ వ్యాన్ రావడం, మళ్ళీ అవసరమైతే ఇంకో చోటకి పంపించడం, ఈ విధంగా కార్యక్రమం జరుగుతుందండి. భగవంతుడి దయ వల్ల ఈ తుఫాన్ మరి రాత్రి ఒంటి గంటకి ఎప్పుడు దాటుతుంది అంటున్నారు. భగవంతుడి దయ వల్ల ఏ ఎఫెక్ట్ లేకుండా ఉంటే మరి ఈ రోజు మరి కూటమి ప్రభుత్వం అందరూ కూడా కలిసి ఈ రోజు ఎంత భారీ తుఫాన్ని ఎదుర్కొని ఈవేళ మరి ఇంత సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తున్నాం. భగవంతుడి దయ వల్ల ఈ తుఫాను మామూలుగానే వెళ్ళిపోవాలని చెప్పి కోరుతున్నాం.
అదే రకంగా ఇక్కడ బాలాజీ గారు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు. సార్, అదే మీకు ఏ ఏరియా ఇచ్చారండి? అలా అక్కడ సహాయ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
మన ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం మన కాకినాడ ఎమ్మెల్యే గారు అయినటువంటి వనమాడి కొండబాబు గారు కూడా నిన్న ఉదయం నుంచి కూడా ఎఫెక్టెడ్ ఉన్న ఏరియాలన్నీ కూడా ఐడెంటిఫికేషన్ చేయడమే కాకుండా ఏదైతే అక్కడక్కడ కొన్ని కొన్ని ఓపెన్ స్పేస్ లో పాకల కింద గుడిసెల కింద వేసుకున్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఏరియాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను కూడా అన్ని వార్డులను కూడా మా కార్యకర్తల చేత కూటమి సభ్యులు అందరి చేత కూడా ఐడెంటిఫికేషన్ చేయించి ఆ ఏరియాలకు సంబంధించినటువంటి షెల్టర్ల దగ్గర కంపల్సరీగా ఇప్పుడు అయోధ్య నగర్ ఉంది, అయోధ్య నగర్ ఉప్పరపాకలు ఒకటి ఉంది, అలాగే నాలుగో డివిజన్ లో ఉన్నటువంటి ఏదైతే ఆ పక్కన ఉప్పరపాకలు అవన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి స్లమ్ ఏరియాల్లో ఉన్నటువంటి బాగా పూర్ పీపుల్స్ ఏదైతే ఉన్నారో, అలా నలభై మూడో డివిజన్ లో ఉన్నటువంటి ఏదైతే ట్రెజరీ కాలనీ ఉందో ఆ కాలనీకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఏదైతే కాలగొట్టు వారు ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను కూడా ఎమ్మెల్యే గారి దగ్గరుండి స్వయంగా నిన్న కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు అందరూ కూడా స్వయం పరీక్షించి మొత్తం అందరూ కూడా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల ప్రజలు ఎంతమంది అయితే అక్కడికి మనకు ఎవరికి కూడా ఆహారం లేకుండా పెట్టగలం అనేటువంటి దాని మీద ఇచ్చేసుకొని ఇవాళ ప్రత్యేకించి స్వయంగా దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై వేల మందికి ఉదయం నుంచి ఇక్కడ కార్యక్రమం వంటలు వండేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉన్నదో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అందరూ కూడా ఒక కనీసం ఒక నిమిషం కూడా కూర్చోకుండా మా కార్యకర్తలు కానీ అందరం కూడా అందరూ కష్టపడి చేయడం జరిగింది.
అదే రకంగా ఇక్కడ తుమ్మల రమేష్ గారు ఉన్నారు. సార్, మీకు ఏ ప్రాంతం చెప్పారు? అదే రకంగా మీకు అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా బాగా తెలుసు కాబట్టి, అంటే అక్కడ చాలా మంది ఏదైతే గ్రామాల్లో అంటే అక్కడ ఉన్నారో కాలనీలో ఉన్నారో అందరూ కూడా రావడం లేదు. వాళ్ళకి సంబంధించి అలాగే నాయకులందరూ కూడా అక్కడ దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో అధికారులు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
మరి ఏదైతే ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉందో, మరి ఈ సై సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల మరి తీరానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలను, లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా నిన్న మన శాసనసభ్యులు కొండబాబు గారి స్వీయ పరీక్ష పర్యవేక్షణలో మరి అవన్నీ కూడా పరిశీలించి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, తహసీల్దార్, అదేవిధంగా మున్సిపల్ అధికారులందరినీ కూడా తీసుకొని ఎక్కడికక్కడ పరిశీలించి ఎంతమందికి మన ఆహారం ఏర్పాటు చేయాలి, ఈ కాకినాడ కాన్స్టిట్యున్సీలో ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ, అదేవిధంగా ఎవ్వరూ కూడా ఈ సందర్భంలో ఆకలితో ఉండకూడదన్న ఆలోచనతో ఒక మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఏదైతే మరి ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందో పునరావాస కేంద్రాలకి, అదే విధంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి పాకలు, గుడిసెలు, అదే రేకుల షెడ్లు కూలిపోవడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని రాజగృహకల్ప ప్రాంతంలో స్లాబ్స్ అవి కూలిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మరి సంరక్షించడంలో భాగంగా సంరక్షిస్తూ వారికి ఆహారాన్ని కూడా ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా మమ్మల్ని ఒక టీమ్గా ఏర్పాటు చేసి మా ప్రెసిడెంట్ గారిని, అదేవిధంగా మమ్మల్ని కూడా బాలాజీ గారిని ఒక టీమ్గా ఏర్పాటు చేసి అన్ని చోట్లకి ఎవరు కూడా ఆకలితో ఉన్నారని లేకుండా ఉండే విధంగా మరి భారీ మరి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మామూలు విషయం కాదు, ఈ రకంగా ఎప్పుడు కూడా జరగలేదు. ఎందుకంటే ఒక ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏ రకంగా చేయాలనేది ఆయనకి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. ఒక దేశంలోనే ఒక ఆ ఒక ఉన్నతమైన ముఖ్యమంత్రి ఆయన. అలాంటి వ్యక్తి నేతృత్వంలో మరి కలెక్టర్ గారికి కానీ మా శాసనసభ్యులు గారికి కానీ వారి ఆదేశాలు ఇవ్వడం, మా శాసనసభ్యుల వారు కూడా నిరంతరం ఒక క్షణం కూడా ఖాళీ లేకుండా నిరంతరం పునరావాస కేంద్రాలని అదేవిధంగా లోతట్టు ప్రాంతాలని పరిశీలిస్తూ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా అధికారులంతా కూడా మరి రాత్రి పగలు కూడా నిద్ర లేకుండా కంట్రోల్ రూముల్లో కూడా ఉండి పనిచేస్తూ ఈ కాకినాడ నగరానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ఆలోచిస్తూ పనిచేస్తా ఉన్నారు. దానికి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ అదేవిధంగా కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా అహర్నిశలు పనిచేస్తా ఉన్నాం. దేవుడి దయవల్ల మా ప్రెసిడెంట్ గారు అన్నట్టుగా ఈ రాత్రికి ఈ తుఫాను ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం లేకుండా మరి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అలాగే చూసుకుంటే కనుక ఇక్కడ హాల్లో అయితే మాత్రం చాలా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మనం ఈ వంట విషయానికి వస్తే కనుక చాలా మంది అంటే ఎప్పటికప్పుడు చూసుకుని అందరూ కూడా ఈ వంటలు అంటే చాలా వరకు అంటే ఒక పెళ్లికి ఎలా తయారు చేస్తారో అంటే ఆ పెళ్లి విషయంలో ఎలాగైతే అందరూ కలిసి చేస్తారో ఇక్కడంతా కూడా తయారు చేయడం కానీ, ఆ అదే రకంగా కూరగాయలు కోయడం కానీ ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఈ నాయకులు చెప్పినట్టుగా డిజాస్టర్ మేనేజ్మెంట్ లో ఆ వెన్నతోటి విద్య వెన్నతోటి పెట్టిన విద్య సీఎం గారికి అని చెప్పేసి చెప్తున్నారు. అదే ఈ యొక్క ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరూ కలిపి ఎవరైతే బాధితులు ఉన్నారో ఎలాంటి వాళ్ళకి కూడా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఎట్టి పరిస్థితుల్లో కాకినాడని ఒకవేళ కానీ ఒకవేళ తుఫాను చుట్టుముట్టినప్పటికీ కూడా ప్రతి చర్య తీసుకున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు.
Thank you very much Nanaji. మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ కాకినాడ నుంచి అందిస్తున్న సమాచారం. మనం లైవ్లో చూస్తున్న ఉప్పాడ సముద్రం తీరం వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసింది వైకే న్యూస్. మీరు వైకే న్యూస్ న్యూస్లో లైవ్ ద్వారా వీక్షిస్తున్నారు. సముద్రపు హోరు అలాగే ఈదురుగాలు అక్కడ పడుతున్న భారీ వర్షాన్ని మీరు లైవ్లో చూస్తున్నారు.